నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Miryalaguda మున్సిపాలిటీపై MLA Battula Lakshma Reddy ఢీగ కన్ను వేశారా? మున్సిపల్ చైర్మన్ భార్గవ్కు చెక్కు పెట్టడానికైనా? భార్గవ్ రాజకీయ పరిస్థితి ఏంటి అనే ఆసక్తికరమైన చర్చలే ఇప్పుడు మిర్యాలగూడ పట్టణంలో జరుగుతున్నాయి. ముఖ్యంగా గత కొంతకాలంగా చేరిక నాటి నుండి బీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో మున్సిపాలిటీ చైర్మన్ అయినటువంటి భార్గవ్ కాంగ్రెస్ పార్టీలో చేరిన నాటి నుండి వివాదం కొనసాగుతుంది. చేరికను అడ్డుకోవడానికి ప్రయత్నం చేసినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి ఒకవైపు సక్సెస్ అయ్యారు. ముందుగా హైదరాబాద్లో చేరినప్పటికీ ఆయన చేరికను వాయిదా వేయగలిగారు. ఆ తర్వాత చేరినప్పటికీ ఆయన ప్రాధాన్యత పెద్దగా కనిపించడం లేదు. భార్గవ్ ప్రాధాన్యత కాంగ్రెస్ పార్టీలోనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మిర్యాలగూడ ఎమ్మెల్యేగా ఆయన ప్రమాణ స్వీకారం చేసిన నాటి నుండి మిర్యాలగూడ పట్టణంపై పట్టును సాధించడానికి వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు బత్తుల లక్ష్మారెడ్డి. గత మున్సిపాలిటీ ఎన్నికల్లో కౌన్సిలర్గా పోటీ చేసి ప్రజల మన్ననలు పొందినటువంటి బత్తుల లక్ష్మారెడ్డికి రాజకీయంగా అంతగా పట్టు సాధించలేకపోయారు. సుదీర్ఘకాలంగా భార్గవ్కు వారి తండ్రి అయినటువంటి తిరునగర్ గంగాధర్ నుండి మిర్యాలగూడ పట్టణంపై మంచి పట్టు ఉంది. పార్టీలు మారినప్పటికీ పట్టును మాత్రం సడలకుండా రెండుసార్లు సతీమణి ఒకసారి, భార్గవ్ రెండోసారి కూడా మున్సిపల్ చైర్మన్ పదవిని కైవసం చేసుకొని మిర్యాలగూడ పట్టణంపై పట్టును సాధిస్తా ఉన్నారు. రాజకీయంగా ఇటు సామాజికంగా కూడా బలమైనటువంటి నేతగా భార్గవ్ కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఆ పట్టు నుండి చేరవేయ తీయడానికి ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఎమ్మెల్యేగా అయిన నాటి నుండి మున్సిపల్ తీరుపై ముఖ్యంగా భార్గవ్ యొక్క పట్టును సడలింపజేయడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. బిఎల్ఆర్ వర్గానికి సంబంధించినటువంటి కీలక నాయకులు భార్గవ్ చేరికను తీవ్ర స్థాయిలో వ్యతిరేకించారు. స్టేట్లో, రాష్ట్రంలో ఎక్కడ కూడా లేని విధంగా ఆయన చేరికను కూడా నిలుపుదల చేసినటువంటి సంగతి మనకు తెలిసింది. అటువంటి నేపథ్యంలో ఆయనకు రాజకీయంగా చెక్కు పెట్టగలిగిన బత్తుల లక్ష్మారెడ్డి ఇప్పుడు మున్సిపల్ పై కూడా పట్టును సాధించి భార్గవ్కు చెక్కు పెట్టాలనే వ్యూహరచన చేస్తున్నట్లు స్పష్టంగా కనిపిస్తా ఉంది. రానున్నటువంటి మున్సిపల్ ఎన్నికల్లో దృష్టిలో పెట్టుకున్నటువంటి బత్తుల లక్ష్మారెడ్డి ఇప్పటి నుండే మున్సిపల్ పై ఢీగ కన్ను వేశారు.
ఇప్పటికే మున్సిపల్ అధికారులను, మున్సిపల్ కమిషనర్ని, తమకు అనుకూలమైనటువంటి వ్యక్తిని తీసుకొచ్చే అధికారిని తీసుకొచ్చినటువంటి బత్తుల లక్ష్మారెడ్డి పట్టును సాధించడానికి విశ్వ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి. కౌన్సిలర్లు మెజార్టీగా కాంగ్రెస్ పార్టీ వైపే ఉండడం, కౌన్సిలర్లు మెజార్టీగా ఉన్నప్పటికీ ఇప్పటివరకు కూడా భార్గవ్ చైర్మన్ కాంగ్రెస్ పార్టీలో చేరినప్పటికీ, అధికార పార్టీలో చేరినప్పటికీ కనీసం కౌన్సిల్ సమావేశాన్ని కూడా నిర్వహించలేకపోతున్నారనే రాజకీయ చర్చ కూడా మిర్యాలగూడ పట్టణంలో నడుస్తున్నటువంటి తరుణంలో అకస్మాత్తుగా మున్సిపల్ కార్యాలయానికి చైర్మన్ తో సంబంధం లేకుండానే ఆయన వెళ్ళి అధికారులతో సమావేశమై పారిశుద్ధ్య కార్యక్రమాలు, అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు, మున్సిపల్ అధికారులు వేళ్లకు వచ్చేటువంటి అంశము అధికారులందరితో కూడా సమావేశమై మున్సిపల్ అభివృద్ధిని ఏ విధంగా తీసుకెళ్లాలనే దాని మీద ఆయన చర్చ చేసినటువంటి నేపథ్యం. ఈ సమావేశంలో చైర్మన్ అయినటువంటి భార్గవ్ కూడా లేకపోవడం రాజకీయంగా ఆ ప్రాధాన్యత అయితే నేర్చుకుంది, చర్చ అయితే జరుగుతూ ఉంది. ఇప్పటికే రాజకీయ మనుగడను కోల్పోతున్నారు భార్గవ్ అనే చర్చ నడుస్తున్నటువంటి ఈ తరుణంలో ఇక మున్సిపాలిటీపై కూడా పట్టును సాధించి ఆయన పట్టు లేకుండా ఆయన చెక్ పెట్టాలనే ఆలోచనతో భార్గవ్ కు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయాలనే ఆలోచనతోనే ముందుకు వెళ్తా ఉన్నారు బత్తుల లక్ష్మారెడ్డి అనే చర్చ జరుగుతుంది. అందులో భాగంగానే అధికారులతో సమావేశాలు ఏర్పాటు చేసి ఇక్కడ అధికారిక కార్యక్రమాలు కానీ అధికారికులు నిర్వహిస్తున్నటువంటి తీరుతెన్నులు వాటి మీద ప్రజలకు అందుబాటులో లేకుంటే తీవ్రమైనటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయని హెచ్చరికలు కూడా జారీ చేసినటువంటి నేపథ్యం. ఇక భార్గవ్కు సుదీర్ఘకాలంగా ఆయన గత 10 సంవత్సరాలుగా చైర్మన్ గా కొనసాగటమే కాకుండా దాదాపు గ్రామ పంచాయతీ నుండి కూడా భార్గవ్ యొక్క కుటుంబం, భార్గవ్ తండ్రి అయినటువంటి గంగాధర్ యొక్క పట్టు ఉద్యోగులపై ఇటు పట్టణంపై ఉండేది. అది ఇప్పటికీ కొనసాగుతూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు, రాజకీయ పరిస్థితుల నేపథ్యంలో పట్టు అయితే సడలిపోతుంది, పట్టుని వీడక తప్పడం లేదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇక భార్గవ్ చేస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలను కూడా BLR వర్గానికి చెందినటువంటి వారు వ్యతిరేకించడం, ఆయన రాజీవ్ గాంధీకి అదేవిధంగా వర్ధంతిల సందర్భంగా ఆయన పూలమాలలు వేయగానే వెంటనే పాలాభిషేకాలు చేసినటువంటి సందర్భాలు కూడా చోటు చేసుకున్నాయి. ఇప్పుడు తాజాగా అధికారిక కార్యక్రమాలపైన దృష్టి సారించి మొత్తం మున్సిపాలిటీ మీద పట్టు సాధించాలనే యోచన చేస్తున్నట్టు కనిపిస్తా ఉంది. ఏది ఏమైనప్పటికీ ఇటు బత్తుల లక్ష్మారెడ్డి ఇటు భార్గవ్ పట్టును దాదాపు తొలగించాలనే వ్యూహరచనతో ముందుకు కదులుతా ఉన్నారు. రాజకీయ ఎత్తుగడలోనే భాగంగానే ఈ మున్సిపాలిటీపై పట్టును సాధించాలని వ్యూహంగా ముందుకు వెళ్తూ రానున్నటువంటి ఎన్నికలకు ఇప్పటి నుండే బత్తుల లక్ష్మారెడ్డి సన్నద్ధమవుతున్నారనే ఆసక్తికరమైనటువంటి చర్చ అయితే జరుగుతుంది. మరిన్ని రోజులలో ఈ రాజకీయ పరిస్థితులు, పరిణామాలు ఏ విధంగా మారతాయో వేచి చూద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.